కేన ప్రయుక్తోయం పాపం చరతి పురుషః అన్నచిన్నపి వార్షేయ బలాదివ నియోజితః బలాదివ నియోజితః. అథ కేన ప్రయుక్తోయం పాపం చరతి పురుషః అనిచ్ఛన్నపి వార్షేయ బలాదివ నియోజితః. ఈ శ్లోకంలో కొన్ని పదాలకు మీనింగ్ తెలుసు. వార్షేయ అంటే ఓ కృష్ణ అని, అధ అంటే అయితే, అయం పురుష అంటే ఆ పురుషుడు, కేన అంటే దేని చేత, ప్రయుక్త అంటే ప్రేరేపింపబడిన వాడగు, అనిచ్చన్ అపి అంటే కోరనప్పటి, బలాత్ అంటే బలాత్కారముగా, నియోజిత ఇవ అంటే నియోగింపబడిన వాని వలె, పాపం అంటే పాపం, చరతి అంటే ఆచరించుచున్నాడు. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, అర్జునుడు శ్రీకృష్ణమూర్తితో మాట, ఓ కృష్ణ, అయితే మనుషుడు పాపము చేయవలనని కోరనప్పటికీ దేనికే ప్రేరేపింపబడి బలాత్కారముగా పాపం చేయుచున్నాడు.
అయితే ఈ శ్లోకం ఒక ఇంపార్టెంట్ శ్లోకం. ఎలా అంటే, అర్జునుడు ఏమడుగుతున్నాడు శ్రీకృష్ణ భగవాన్ని, అసలు మనుషులు పాపం చేయాలని కోరనప్పటికీ అసలు దేని వలన వాళ్ళు పాపాలు చేస్తున్నారు అనే ప్రశ్న అనేది సంధించారు. ఎవరికి? శ్రీకృష్ణ భగవానుడికి అర్జునుడు. వాళ్ళు పాపాలు చేయాలని ఎవరు కోరుకోరు, అయితే దేని వలన వాళ్ళు పాపాలు చేస్తున్నారు అనేది. అయితే ఈ సమాజంలో, ఈ ప్రపంచంలో, ఈ ప్రకృతిలో పాప నిమిత్తం మూడు రకాలుగా వర్ణించారు. ఎప్పుడూ పాపం చేయని వారు. ఈ ఎప్పుడూ పాపం చేయని వారు ఎవరు ఉంటారంటే ఉత్తములు. ఉత్తముల్లో ఎవరుంటారు? సన్యాసులు, అదేవిధంగా సాధువులు ఉంటారు. వీళ్ళు ఉత్తమోత్తములు. వీళ్ళు ప్రకృతి కూడా వీళ్ళని ఏం చేయలేరు. అదే విధంగా పాపం చేయవలసిన అవసరం వచ్చి పాపం చేసేవారు వీరే మనుషులు. ఈ ప్రశ్ననే ఈ గురించే శ్రీకృష్ణ భగవాన్ అర్జునుడు అడగడం జరిగిందన్నమాట. మూడో వారు వచ్చేసి కావాలని పాపం చేసేవాళ్ళు, వీళ్ళు నికృష్టులు అనమాట. అయితే ఈ ప్రపంచంలో అంటే అవసరం కొద్దీ మానవులు పాపాలు చేస్తున్నారు. అసలు వాళ్ళు పాపాలు చేయకుండా ఉండాలి కదా, అది ఆ పాపాలు చేసిన ప్రేరేపణ ఏంటంటే, ప్రపంచంలో ప్రతి మనిషికి, ప్రతి వ్యక్తికి కూడా తన స్వార్థం అనేది ఉంటుంది. తను బాగుండాలి, తన భార్య బిడ్డలు బాగుండాలి, తన అన్నదమ్ములు బాగుండాలి, తన స్నేహితులు బాగుండాలి, అనుభవించాలనే కోరికలు ఉంటాయి. ఈ అనుభవించాలనే కోరికల వలన వాళ్ళ పాపం చేయాలి, చేయకూడదనే భావన కూడా ఉన్నట్లయితే, అంటే పాపం చేయకూడదనే భావన ఉన్నా సరే ఆ మనుషుల యొక్క కోరికల వలన వాళ్ళకి ఇంద్రియాలపై వాళ్ళకి పట్టు కోల్పోయి వాళ్ళు పాపాలు చేయవలసి వస్తుంది అని శ్రీకృష్ణ భగవాన్ యొక్క వాచ. అయితే ఈ శ్లోకానికి భగవద్గీత సంబంధం ఏంటంటే, నీకు ఇక్కడ ఆల్రెడీ దుర్యోధనుడికి కానీ ఇక్కడ రాజ్యాలు ఉన్నాయి, వాళ్ళు అనుభవిస్తున్నారు. అయినా వాళ్ళకి ఏంటి ఇక్కడ కోరిక, అత్యాశ. ఏంటి అత్యాశ ఏంటంటే మిగతా రాజ్యం కూడా మాకే కావాలని. ఈ అత్యాశ వలన వాళ్ళు పాపాలు చేసి పెరిగి పెరిగి వాళ్ళ ప్రాణాల మీద తెచ్చుకున్నారు. ఈ విధంగా ఎవరైతే అత్యాశకు పోతారో, ఎవరైతే తనకున్నది సరిపోక మిగతా వాళ్ళ ఆస్తి కూడా కావాలని కోరుకుంటారో, మిగతా వాళ్ళ యొక్క ధనం కావాలని కోరుకుంటారో వాళ్ళు పాపాలు చేయడం అనేది జరుగుతుంది. ఇది ఈ యొక్క శ్లోకానికి వ్యాఖ్యానం. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.